రారే గో బెమ్మలారా,
హలో హలో హలో
అది గోరే పల్లెవాడారా రే గో బెమ్మలారా,
ఇదిగో రే పల్లెవాడ రే
రారే గో జానలారా,
రేపు జనలారా,
ఆరే గో ప్రణదులారా,
రేపు జానులారా,
ఆరే గో బామలారా.
రేపు బామలారా.
ఇది అక్క ఓకో మీ ఆనందగోళ్ళు ఎక్కడ తోలారు అక్కయ్య? చూసేద్దాం అక్కయ్య, పోదాం అక్కయ్య. బిందులు అటు సైడ్ పెట్టండి, అక్కడ పెట్టండి బిందులు. లోపలికి పో. Hello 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 hello. దగ్గరికి వచ్చేయాలా? అందరు చెప్పాలా? ఓ ధర్మకు అమ్మో, మా ఆనంద్ గోల్ వచ్చేసినాయమ్మా, మేము పాలు తీసుకుంటాం అక్కయ్య.
మేము పాలు తీసుకుంటాం అక్కయ్య.
సరేగా నక్కయ్య,
సరే
సరేగా నక్కయ్య, నేను దూడను వదులుతా కానీ తీసుకుందామా? దూడ చూసి నల్లగా ఉండా?
కూర్చో. సరే కానీ అక్కయ్య, పాలు తీసుకున్నారు కదా, పిండినారక్కయ్య?
తీసుకున్నామక్కయ్య. పిండలేదక్కయ్య.
పిండిదామక్కయ్య? వాళ్ళ బిందెలు తెచ్చి పక్క పెట్టండి.
పిండుదామక్కయ్య.
ఆ బిందెలు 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 పిండోదామా మన ఆనంద గోపాలు పిండోదామా. వీడియో వీడియో కట్టాలండి, వీడియో కట్టాలండి. మన సత్యమైన గోపాలు పిండోదామా. వీడియో కట్టాలండి. ఓ గోవింద గోపాలని మదన గోవుల పాలు, ఓహో గోవింద గోపాలని మదన గోవుల పాలు, మదన గోవుల పాలు. ఏ పిండోదమా పిండోదమా మన ఆనంద గోపాలు పిండోదమా, మన సత్యమైన గోపాలు పిండోదమా. గోవిందుడే గోపాలుడే మన ఆనంద గోపాలు పిండోదమా. జయవంట పాండురంగ. అమ్మె కులగల రాణి బిందెత్తుకో బిందెత్తుకో బిందెత్తుకోమే. అంటే వీడియోకి అడ్డం వస్తుంది. కూర్చోండి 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 చెప్తా, కూర్చోండి చెప్తా ఉంటా, చెప్తా ఉంటా కూర్చోండి.
లేదమ్మక్కయ్య.
మీ ఆనందగో నీకు ఎన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఐదు లీటర్లు.
సైడ్కి వచ్చిందా అమ్మే సౌందర్య.
ఏందమ్మక్కయ్య?
మీ ఆనందగో నీకు ఎన్ని పాలు ఇచ్చినాకయ్యా?
పది లీటర్లు.
అమ్మే రాధా, ఈ పక్క పెట్టుకోవాలా? ఏంది ఈ పక్క పెట్టుకో.
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఐదు లీటర్లు ఇచ్చాయక్కయ్య.
అమ్మే నయనతారా,
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఆరు లీటర్లు అక్కయ్య.
అమ్మే త్రిష, పొట్టిదాన్ని కాదమ్మ గట్టిదాయమ్మ.
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందగో నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
పది లీటర్లు అక్కయ్య.
అమ్మే కులకుల రాణి, నాది నక్కిలుసు గొలుసు నీ పక్కన పడ్డది లేదు చౌదరు పిల్ల, నాది నక్కిలుసు గొలుసు. మీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పొల్ల తెచ్చేటి వేళ, మీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పొల్ల తెచ్చేటి వేళ, నాది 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 నక్కిలుసు గొలుసు నీ పక్కన పడ్డది లేదు చౌదరు
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందకు నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఐదు లీటర్లు.
అమ్మే సత్యభామ,
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందకు నీకెన్ని పాలు ఇచ్చినాకయ్యా?
ఆరు లీటర్లు ఇచ్చిన అక్కయ్య.
అమ్మే గేయాలగంప, పల్సర్ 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 పల్సర్.
ఎవరే గాయాల గంప?
ఎవరే గయ్యాలు గంప?
నువ్వే గాయాల గంప, మీ అమ్మ గాయాల గంప, మీ నాయన గాయాల గంప, నన్నంటావా గాయాల గంప అని?
నువ్వే గయ్యాలు గంప, మీ అమ్మ గయ్యాలు గంప, మీ నాన్న గయ్యాలు గంప, నన్నంటావా గయ్యాలు గంపని?
తప్పైపోయిందక్క. సరేగా అక్కయ్య,
సరేగా.
సరేగా అక్కయ్య, చిలికినారక్కయ్య, చిలుకుదామక్కయ్య, చిలుకుదామక్కయ్య.
చిలికిలాగా అక్కయ్య. చిలుకుదాం అక్కయ్య. చిలుకుదాం.
బిందె ముందు పెట్టు, కుడికాలు ముందు పెట్టు. మన సత్యమైన గోవు చల్లా చిలుకోదమా. కలుపుకో, అడుగు కలుపుకో. గోవింద గోపాలని మదన గోవుల చల్లా, మదన గోవుల చల్లా. ఓ సెలగోదామా సెలగోదామా మన ఆనంద గోచల సెలగోదామా. జయారంటే పాండురంగ. సరేగా నక్కయ్య,
ఆ.
మీరు చెల్లికిన వెన్నమాలను ఎక్కడ పెట్టినారక్కయ్యా?
ఆ ముట్టు మీద పెట్టామా?
సరే కానీ ఏ కోజమున టైం అయింది కానీ మనం లేచి మన చల్లలెత్తుకొని ఆ మధురానగర్కి వెళ్ళి అమ్ముకొని వద్దాం అక్కయ్య.
అమ్ముకోనొద్దాం.
తిరుకోకరు అనుకోకరు ఎందుకో కృష్ణుడు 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 ఎక్కడ? కృష్ణుడు ఎక్కడ? రా రా పరిగి రా ప్రణయ్. రా రా ఎవరో ఒకరు. హరి అన్నా.
వచ్చి రావాలి పరిగెలా టైం ఎంత? పట్టుకో మైక్ పట్టుకో, మధ్యలో జరుగు అందరు. అక్కయ్యో అటు చూడండి.
అక్కయ్యో అక్కయ్యో, ఎవరమ్మాయనా?
అక్కయ్యో ఎవరమ్మైనా ఎవరయ్యా నువ్వు?
ఎవరయ్యా నువ్వు?
అబ్బా ఇంత నల్లగా ఉన్నావే, మనం ఏదో తెల్లగా ఉన్నా.
అబ్బా, ఇంత నల్లగా ఉన్నావే.
కర్రివాడ మాయదారివాడ మా ఇంటికి వచ్చి మా వెన్నంత భోంచేస్తున్నావే,
కర్రీవాడా, మాయదారివాడా, మా ఇంటికి వచ్చి మా వెన్నంతా భోంచేసి దిగవయ్యా, దిగు,
దిగవయ్యా, దిగ దిగవయ్యా దిగు.
దిగు.
ఏ గొల్లబామలారా, ఎవరు మీరు?
ఏ గొల్లబామలారా, ఎవరు మీరు?
నేను ఎవరినో తెలుసా?
నేనెవరినో తెలుసా?
శ్రీకృష్ణ పరమాత్ముడను, మూడు నామముల గల్లవాడిని, ఈ లోకమంతటా నేనే.
శ్రీకృష్ణ పరమాత్ముడు, మూడు నామముల గలవాడు, ఈ లోకమంతటా నేనే.
ఈ చల్లబాన నాదో, నేను తింటాను, కింద పడవేసుకుంటాను.
ఈ చల్లబాన నాదో, నేను తింటాను.
మీకేం పోండి, మీ దగ్గర పాల వాసన, మజ్జి కప్పు, పోండి పోండి పోండి.
మీకేం ఫోన్ మీ దగ్గర పాల వాసన, మజ్జిగ పోండి పోండి.
అక్కయ్యో చూసినా చూసినా మన ఇంటికే వచ్చి మన వెన్నంతా భోంచేసి మన దగ్గరే పాల వాసనంట, మజ్జిగ కంపంట.
అక్కయో, చూసిరా చూసిరా, మన ఇంటికే వచ్చి మన వెన్నంతా భోంచేసి మన దగ్గరే పాల వాసన,
ఎట్టయినా సరే ఈ దొంగ కృష్ణుని మన ఈదికి రాకుండా తుక్కు తుక్కు కొట్టిద్దాం అక్కయ్య.
ఎట్టయినా సరే ఈ దొంగ కృష్ణుణ్ణి మన ఈదికి రాకుండా తుక్కు తుక్కు కొట్టి.
ఓ యశోదమ్మ ఇటు రామ్మ.
ఓ యేసయ్యమ్మ, ఇటు రామ్మా.
సరేగా అక్కయ్య, ఏ కోజమ్మ టైం అయింది కానీ మనం లేచి చల్లలెత్తుకు వెళ్దాం అక్కయ్య.
ఆ, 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 ఎత్తుకెళ్దామా?
ఒకరినొకరు కానీ అలా తొందరగా టైం లేదు. ఒకరినొకరు పాండురంగ చల్లాలమ్మన్న బ్రోవుదమో రారే గోపమ్మాలారా, రారే ఓ జానలారా, రారే ఓ బంటులారా, మంచి నీళ్ళు కలవని పాలు పరమ భక్తులు తాగే పాలు, కొనగనిగిన వారెవరు కొనుడు కొనుడు బాలో బాలో, చల్లాల మన బ్రోవుదమో రారే గోపమ్మాలారా, రారే ఓ జానలారా, రారే ఓ ప్రజలారా, రారే ఓ అమ్మాలారా రారేవ అమ్మాలారా రారేవ బామలారా ఏ గొల్లబామలారా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఏ గొల్ల బొమ్మలారా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మీ నెత్తి మీద ఏమిటి?
మీ నెత్తి మీద ఏమిటి?
కృష్ణయ్య, మా నెత్తి మీద చల్ల బాణలయ్యా, మేము చల్లలమ్ముబోచున్నామయ్యా.
కృష్ణయ్య, మా నెత్తి మీద చల్ల బార మేము చల్ల.
బిందులో ఎక్కడికి వెళ్తావే గొల్లబామ, నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా? ఎక్కడికి వెళ్తావే గొల్లబామ, నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా? నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా? నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా? జుజంటే పాండురంగా. కృష్ణయ్య, మేము కొత్తగా వచ్చిన కోడాలమయ్యా,
కృష్ణయ్య, మేము కొత్తగా వచ్చిన కోడలమయ్యా, మా దారి కట్టు తొల తొలగ.
మా దారి కడ్డు తొలగవయ్యా, తొలగవయ్యా. కొత్త కోడలమయ్య కృష్ణమూర్తి, మా దారి కడ్డు తొలగవయ్య కృష్ణమూర్తి. మధ్యలోకి రా, నువ్వు మధ్యలోకి రా. మా దారి కడ్డు తొలగవయ్య కృష్ణమూర్తి, మా దారి కడ్డు తొలగవయ్య కృష్ణమూర్తి. పాండురంగా, మీరు కొత్త కోడాలైతే నాకేమన్నా భయమా?
మీరు కొత్త కోడళ్ళైతే నాకేమన్నా భయమా?
నేను రుక్కమిస్తాను, పుచ్చుకోండి.
నేను పుచ్చుకోండి.
కొత్త కోడలమయ్య గొల్లబామ, నే రొక్కమిస్త పుచ్చుకోయ చిన్నదానా, నే రొక్కమిస్త పుచ్చుకోయ చిన్నదానా. ఏమంటే పాండురంగా. కృష్ణయ్య, ఇరుగు పొరుగు వాళ్ళింటే ఇంకేమైనా ఉందా?
కృష్ణయ్య, ఇరుగు పొరుగు వాళ్ళింటే ఇంకేమన్నా
ఇరుగు ఎండ పొరుగు ఎండ కృష్ణమూర్తి, మా అత్త మామని అడగవయ్య కృష్ణమూర్తి, మా అత్త మామని అడగవయ్య కృష్ణమూర్తి. ఏమంటే పాండురంగా. కృష్ణయ్య, మా దారి కట్టు తొలగవయ్యా.
కృష్ణయ్య, మా దారి కట్టు.
వరమురా గోపాలకృష్ణ చల్లాల మన బ్రోవుతున్నాము. దమ్కిట్టా కిరికి నమ్కిట్టా కిరికిడి దమ్కిట్టా కిరికి చల్లాలమ్మే గొల్ల వరమురా గోపాలకృష్ణ చల్లాల మన బ్రోవుతున్నాము. రే పల్లె వాడకెళ్ళి చల్లాల మన బ్రోవుతున్నాము. పాలు పాలు పెరుగు పెరుగు పాలు పాలు కడప మీద కడప పెట్టి కడిగే నమ్మా ఓ రాములమ్మ. కడవ మీద కడవ పెట్టి కదిలిచేనమ్మా ఓ పాలు పాలు పెరుగు పెరుగు పాలు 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 పాలు. రా రా వచ్చి
ఏందమ్మా?
పాలన్నా పాలు.
పాలన్నా పాలు. ఏందమ్మా అది?
ఏందమ్మా?
ఏ ఏందమ్మా ఇయి?
పాలన్నా పాలు.
పాలన్నా పాలు. ఏ ఏందమ్మా అది?
పాలన్నా
పాలన్నా. ఏ పాప పాప ఏందమ్మా పాలా?
పాలా? అవునన్నా.
అవునన్నా.
ఎంత లీటర్ అమ్మా?
ఎంత లే ఎంతమ్మా లీటరు?
పది రూపాయలన్నా.
పది రూపాయలన్నా.
ఎంత?
ఏ ఏ
ఎంత?
ఏ ఎంత?
పది రూపాయలన్నా.
పది రూపాయలన్నా.
పది రూపాయలా?
ప- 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 పది రూపాయలా?
అవునన్నా.
అవునన్నా.
సరే కానీ
స- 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 సరే కానీ ఆ
ఒక లీటర్ పోసుకోండమ్మా.
ఒక లీటర్ పోసుకోనమ్మా.
దోసులు పట్టున్నా ఎందుకు తట్టున్నా? మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
ఏంది?
ఏంది?
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
మా డబ్బులు మాకు ఇవ్వన్నా. ఏ ఏంది? మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
డబ్బులా?
డ- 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 డబ్బులా? అవునన్నా.
డబ్బులైతే
డ- డ- డబ్బులైతే
వచ్చే వచ్చే
వచ్చాయి.
పండగ రండి,
ప- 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 పండగ రండి, అప్ప అప్పుడు ఇస్తాం నీ డబ్బులు.
అప్పుడు ఇస్తే మీ డబ్బులు, అప్పుడు వస్తాయి మా అవ్వకి చీటీ డబ్బులు.
అప్పుడు వస్తాయి చీటీ డబ్బులు.
కాదన్నా కాదన్నా, మా ఇంట్లో చిన్న పిల్లలన్నా పాలు అమ్ముకొని పెరుగు అమ్ముకొని బ్రతకాలన్నా, మా డబ్బులు మాకు ఇవ్వన్నా, మేము వెళ్ళిపోతాం.
కాదన్నా. మా ఇంట్లో చిన్న పిల్లలన్నా పాలు అమ్ముకొని పెరుగు అమ్ముకొని బతకాలన్నా. మా డబ్బులు మాకు ఇవ్వన్నా, మేము వెళ్ళిపోతాం.
మీకా చెప్పేదా?
మీ- మీకు కాదు చెప్పేదే.
లే పోండి పోండి.
ఏ పండి పండి. ఈ సంబరానికి ఎందుకు నత్తి నా బట్ట?
ఓకే, ఇంకో కొనలే, ఇంకో కొనడు. పండి అందరు అందరు లైన్లో లైన్లో పై.